Audio Jungle.
కాబట్టే ఇవాళ ఈ కేసీఆర్ మీద, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద అలుపెరగని మడమ తిప్పని పోరాటం చేయాల్సిన సందర్భం వచ్చింది. ఖచ్చితంగా మనం అందరం కలిసి ఇవాళ సబితక్కకు తోడు సీతక్క కూడా వచ్చింది. ఇవాళ సమ్మక్క సారలమ్మను ఆదర్శంగా తీసుకొని ఇవాళ సబితక్క సీతక్క మనకు తోడుగా ఉంటే కేసీఆర్ మీద పోరాటం పెద్ద విషయం కాదు. ఇవాళ ఇక్కడ ఓపికగా ఏడు గంటలు కూర్చుని కడుపు కాలుతున్నా, ఎండ మడమలలాడుతున్నా ఇంతసేపు కూర్చున్నారంటే ఈ congress party కార్యకర్తల రుణం ఏమిచ్చినా కూడా తీర్చుకోలేనిది. ఇవాళ ఇక్కడున్న కార్యకర్తలకు ఒక్క మాట చెప్తున్నా, ఇవాళ రాష్ట్రంలో ప్రజలు కష్టాలలో ఉన్నారు, రాష్ట్రంలో ప్రజలు కన్నీళ్లతో ఏడుస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలని ఈ ప్రభుత్వం కాల్చుక తింటున్నది. ఈ సందర్భంలో తెలంగాణ సమాజానికి అండగా congress party, congress party కార్యకర్తలు నిలబడాల్సిన సందర్భం వచ్చింది. ప్రతి congress party కార్యకర్త ఒక సైనికుడుగా ప్రజల తరఫున నిలబడదాం, కేసీఆర్ తోని పోరాడదాం, కేసీఆర్ మీద యుద్ధం చేద్దాం, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకుందాం, ఇవాళ తెలంగాణ విద్యార్థి లోకాన్ని ఆదుకుందాం. ఇవాళ తెలంగాణ సమాజానికి అండగా నిలబడాల్సిన అవసరం తెలంగాణ సమాజం congress party వైపు చూస్తున్నది. తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ ప్రజల కష్టాలు తెలిసిన పార్టీగా ఇవాళ తెలంగాణ ప్రజలకు అండగా మనం ఉండాలి. మనం అండగా ఉంటేనే తెలంగాణ సమాజం బాగుపడుతుంది. ఇవాళ ఇంకొక మాట, మా అన్న క్యామ మల్లేష్ ఒక మాట చెప్పిండు, ఉత్తమన్న పెద్దలు జానన్న పద్ధతి మీద మాట్లాడతారు, కేసీఆర్ గారు పద్ధతి తప్పి మాట్లాడతాడు, మన అన్న వాళ్ళకు రాదు కష్టమని. నేను ఒకటి అడుగుతున్న పెద్దల్ని, అవతలోడు కబడ్డీ ఆడితే మనం క్యారం బోర్డు ఆడితే నచ్చుతుందా? అవతలోడు తొడగొట్టి కబడ్డీ ఆడతాం రమ్మంటే మనం క్యారం బోర్డు ఆడితే చెల్లుతుందా? అవతలోడు కుస్తీ కొట్లాడతామని తొడగొడితే మనం కూచిపూడి చేస్తామంటే చెల్లుద్దా? చెల్లుద్దా? ఇవాళ అవతలోడు తొడగొడితే మనం దౌడ బల కొడితే తప్ప నడిచే పరిస్థితి లేదు. ఇవాళ కేసీఆర్, ktr కాంగ్రెస్ పార్టీని లోఫర్ పార్టీ అని, rahul gandhi ని ముద్దపప్పు శుద్ధపప్పు అని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.